నిజామాబాద్ జిల్లాలో పంట పొలాలకు నీరందించే సాగునీటి కాలువలు నామరూపాలు లేకుండా పోతున్నాయి. నవీపేట ఆనుకుని ఉన్న నిజాంసాగర్ D-50 కాలువ యథేచ్ఛగా ఆక్రమణలకు గురవుతోంది. కబ్జాదారులు అక్రమ నిర్మాణాలు చేపట్టడంతో రాను రాను కాలువ కుచించుకుపోతోంది. కెనాల్పై వెలసిన అక్రమ కట్టడాల కారణంగా చివరి ఆయకట్టుకు నీరందడం లేదని రైతులు వాపోతున్నారు.
నిజామాబాద్ జిల్లా నవీపేటను ఆనుకుని ఉన్న నిజాంసాగర్ D-50 కాలువ నామరూపాలు కోల్పోతోంది. అధికారుల ఉదాసీనతతో అక్రమార్కులు కాలువ హద్దులు చెరిపేసి యథేచ్ఛగా ఆక్రమిస్తున్నారు. నవీపేట బస్టాండ్ నుంచి బాసర మూలమలుపు వరకు దాదాపు అరవై వరకు అక్రమ నిర్మాణాలు వెలిసినట్లు అధికారులు గుర్తించారు. అయితే కాలువ సరిహద్దు వంద నుంచి నూట ఇరవై అడుగులు ఉండాలని నిబంధనలు ఉన్నా అది క్షేత్రస్థాయిలో భిన్నంగా కనిపిస్తోంది. కొందరు ఇరవై నుంచి నలభై అడుగుల మేర కాల్వ హద్దుల్ని ఆక్రమించి వ్యాపార సముదాయాలు నిర్మించారు. ఫలితంగా చివరి ఆయకట్టు వరకు నీరందడం కష్టంగా మారిందని రైతులు వాపోతున్నారు.
నిజాం సాగర్ D-50 canal ఇది ఎప్పుడో ఎన్నో సంవత్సరాల క్రితం నిర్మించడం జరిగింది. ఇది ఎన్నో లక్షల ఎకరాలకు నీరు అందించే ప్రధాన కాలువ. కాలువని కబ్జాలు చేయడం ద్వారా ఎంతో వెడల్పున్నటువంటి కాలువ కుదించు కుదించుకుంటూ కుదించుకుంటూ చాలా చిన్నగా అయిపోయి ఆ చివరి ఆయకట్టుకు నీరు అందక నష్టపోతా ఉన్నారు. ఏదైతే నిజాం సాగర్ D-50 canal ని ఆనుకున్నటువంటి అక్రమ కట్టలను కూడా తొలగించాలా.
కబ్జా అయిపోతున్నాయి. ఇక్కడ ఉన్న అధికారులు పట్టించుకోకసిర్రు. ఎన్నోసార్లు విన్నవించినా కూడా వాళ్ళకి, ఎందుకంటే పంట పొలాలకు నీరు చేరాలంటే కూడా అక్కడక్కడ మధ్యలో ఈ చికెన్ చికెన్ అమ్మే షాపులు కానీ, పాడైన వస్తువులు, ఇండ్లలో ఉన్న వస్తువులు కానీ కెనాల్లో పడేస్తుర్రు. క్లీనింగ్ చేయకసిర్రు. ఆ పడేసిన వస్తువుల వాటర్ ఒక్క దగ్గర జామ్ అయిపోయి కెనాల్కి అందకొచ్చినాయి.
నిజాంసాగర్ D-50 కాలువ ద్వారా నవీపేట నుంచి గాంధీనగర్ చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందుతుంది. అయితే అక్రమ నిర్మాణాలతో పాటు ఏపుగా పెరిగిన చెట్లతో ప్రస్తుతం ఈ కెనాల్ అధ్వాన్నంగా తయారైంది. కబ్జాల కారణంగా మరమ్మతులు చేయలేని దుస్థితి నెలకొంది. అధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరించడంతో సమస్య పరిష్కారానికి నోచుకోవడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. కొందరు మాంసం వ్యాపారులు జంతువుల వ్యర్థాలు కాలువలో విసిరేయడంతో దుర్వాసన వెదజల్లుతోందని స్థానికులు వాపోతున్నారు. వెంటనే కబ్జాదారులపై చర్యలు తీసుకుని కాలువ నిర్వహణపై దృష్టి సారించాలని డిమాండ్ చేస్తున్నారు. కాలువలో ఉన్న చెత్తా చెదారంతో పాటు అక్రమ నిర్మాణాలు తొలగించి పంట పొలాలకు సాగునీరందేలా చూడాలని కోరుతున్నారు.
నవీపేటలో ఉన్నటువంటి నిజాం సాగర్ D-50 canal మొత్తం కూడా ఆక్రమణకు గురవుతా ఉంది. నిర్మాణాలు చేపట్టి ఆ యొక్క కెనాల్ యొక్క అస్తిత్వాన్ని కోల్పోయేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు డి కెనాల్ ఏదైతే కాలువ ఉందో అది దాన్ని ఆనవాలు కోల్పోయేటువంటి పరిస్థితి ఉంది. సంబంధించి సంబంధించినటువంటి అధికారులు దీనిపైన పర్యవేక్షణ చేసి ఏదైతే ఆక్రమణదారులు ఉన్నారో వారిపైన చర్యలు తీసుకోవాలా. ఈరోజు అధికారుల యొక్క అలసత్వం వల్లనే ఈరోజు ఈ యొక్క ఆక్రమణలు జరుగుతా ఉన్నాయి. దీని యొక్క బౌండరీస్ ఏర్పాటు చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అది మినిమం మధ్యలో నుంచి వంద మీటర్ల దూరంలో ఉండాల్సి ఉంటుంది. కానీ ఆ నిబంధనలు ఎవరు కూడా పాటించడం లేదు, అతిక్రమిస్తూ. కాబట్టి వెంటనే ఈ ఏదైతే ఇల్లీగల్ ఎంక్రోచర్స్ ఉన్నారో, కబ్జాలు చేసిర్రో వాళ్ళని తొలగించాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
ఇప్పటికైనా అధికారులు స్పందించి కాలువపై నిర్మించిన అక్రమ కట్టడాల్ని తొలగించాలని స్థానికులు కోరుతున్నారు. చివరి ఆయకట్టు వరకు నీరందేలా చర్యలు తీసుకోవాలని అన్నదాతలు కోరుతున్నారు.